నమస్తే and welcome to R M T V. This is Rajamouli. భారతదేశం ఒక సనాతన ధర్మాన్ని పాటించే దేశం. ఆ దేశంలో న్యాయం, ధర్మం పరిణమిల్లాలి. కానీ ప్రస్తుత కొంతమంది దుష్టశక్తుల వల్ల భారతదేశం విచ్ఛిన్నం కాబోతుంది. ఆ అలాంటి పరిస్థితులలో నరేంద్ర మోడీ గారు వచ్చి దాన్ని ఎంతో కొంత ఏకతాటిపైకి తీసుకొస్తున్నారు. ఆయన కృషిని మనం అభినందిద్దాం. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ వాస్తవం ఒకటి గుర్తుంచుకోండి మీరు. ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఫారిన్ టూర్లకు వెళ్ళలేదు, థాయిలాండ్ లాంటి ప్రదేశాలకు వెళ్ళి ఆయన సేద తీరలేదు. కానీ అదే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్స్ అయిన తర్వాత రిజల్ట్స్ అయిన తెల్లారి ఒక ఫారిన్ కంట్రీకి టూర్ పెట్టుకున్నాడు ఆయన. వ్యత్యాసం చూడండి. నరేంద్ర మోడీ గారేమో ధ్యానం చేసుకున్నారు నలభై ఐదు గంటల పాటు, ఈయననేమో జల్సా చేసిండు. ఇది కూడా మనం కాస్త పక్కన పెడదాం. నరేంద్ర మోడీ గారు ఎంత దూరదృష్టితో ఉన్నారంటే, ఇప్పుడు ఎట్లాగూ ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి, ఫలితాలు అనుకూలంగా వచ్చినాయి, అందరికీ తెలుసు. భారత ప్రజలు, సనాతన ధర్మాన్ని పాటించే ప్రజలు అందరూ ఏకతాటిపైకి వచ్చారు. తమ దేశాన్ని తాము రక్షించుకునే పదంలో ఆయనకు ముచ్చటగా మూడోసారి అధికారాన్ని కట్టబెట్టిండ్రు. దాన్ని ఆయన వంద రోజుల పాటు ఏమేం చేయాలని చెప్పేసి ఇప్పటి నుంచే ప్లాన్లో ఉన్నాడు ఆయన. ఈ వరదలు, బీభత్సాలు వాటి వీటి గురించి ఆయన రివ్యూ పెట్టిండు ఆయన ప్రధానమంత్రి ఉంటూ కూడా ఇప్పుడు ప్రస్తుతం. సో ఇంత గొప్ప వ్యక్తిని మనం ఎందుకు సపోర్ట్ చేయొద్దు? మన దేశం భారత, ప్రపంచంలో భారతదేశం సనాతన ధర్మాన్ని పాటించే దేశం ఒకే ఒక దేశం, అది భారతదేశం. మిగతా దేశాలన్నీ వివిధ రకాల మతాలను వాళ్ళు పాటిస్తూ వాళ్ళకు అనుకూలంగా ప్రజలని ఒక తప్పుదోవన పట్టిస్తున్నారు. ఇక్కడ మన వాస్తవాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆయన మనం నరేంద్ర మోడీ గారి కొన్ని మనం చూస్తే అంటే ఆయన కన్యాకుమారిలో నా ఆధ్యాత్మిక సాధన ఎలా జరిగిందంటే ఆయన చెప్తున్నాడు, ఆ గడ్డ సాగరాల సంగమ క్షేత్రమే కాదు, దేశ సైద్ధాంతిక సంగమ క్షేత్రం కూడా అని అంటున్నాడు. ఇంత గొప్ప పదం ఎవరు చెప్తారు చెప్పండి. ఇంకొకటి, కొంతమంది కుహాన మేధావులకు ఇది పట్టడం ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ అన్యాయాన్ని, అక్రమాన్ని అరికట్టడంలో ఆయన నెంబర్ వన్ ఉన్నాడు కాబట్టి. మన సంస్కరణలు వికసిత భారత్ లక్ష్య సాధనకు అనుకూలంగా ఉండాలి. కాలం చెల్లిన ఆలోచనలు, విశ్వాసాలను పునర్నిర్వచించుకోవాల్సిన సమయం ఇది. ప్రపంచం మన వైపు ఆశగా చూస్తుంది. యువతే మన దేశానికి గొప్ప బలం. కన్యాకుమారి నుంచి తిరుగు ప్రయాణంలో విమానంలో ప్రధాని మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. కన్యాకుమారి సాగరాల సంగమ క్షేత్రమే కాక సైద్ధాంతిక సంగమ క్షేత్రం అని కూడా ఆయన అన్నాడు. సో ఏది ఏమైనా కూడా నలభై ఐదు గంటల పాటు ధ్యానంలో కూర్చుని జూన్ ఒకటిన కన్యాకుమారి నుంచి ఢిల్లీకి ప్రయాణమైండు. అప్పుడు అప్పుడు ఆయన ఈ మాటలు అన్నాడు. సో మనం ఇంకొకటి, ఆయన వంద రోజుల ఎజెండాపై ప్రధాని మోదీ చర్చించిండు. ప్రధాని మోదీ ఆదివారం ఉన్నతాధికారులతో పెద్ద ఎత్తున సమీక్షా సమావేశాలు నిర్వహించారు. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారం బీజేపీదేనంటూ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెలువడడంతో కమలనాథుల్లో నూతనోత్సాహం కలిసి కనిపిస్తుంది. ఇక లోక్సభ ఎన్నికల ప్రచారం ముగిసిన వెంటనే ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, ప్రభుత్వం ఏర్పాటు చేశాక అమలు చేయాల్సిన తొలి వంద రోజుల ప్రణాళిక పైన ప్రధాని modi సమీక్షించినట్టు సమాచారం. ఆయన కొన్ని కీలకమైన ప్రధానమైన నిర్ణయాలన్నీ తొలి వంద రోజులలో తీసుకోవడానికి చాలా అవకాశం ఉంది. ఆయన కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి వంద రోజుల ఎజెండాపై సమీక్షించినట్టు మనకు సమాచారం ఉంది. అన్నిటి మించి తుఫాను, వరదల కారణంగా మిజోరాం, అస్సాం, మణిపూర్, మేఘాలయ, త్రిపురలో జరిగిన ప్రాణ ఆస్తి నష్టంపై అధికారులు modi కి వివరించారు. బాధిత రాష్ట్రాలకు కేంద్రం తరఫున నుంచి అన్ని విధాలుగా సాయం చేయాలని, అండగా నిలవాలని ప్రధాని అధికారులను ఆదేశించారు. ఆ తర్వాత ఆయన ఎండలు, వడగాల్పుల వల్ల చోటు చేసుకున్న మరణాలు, బాధిత కుటుంబాలకు సాయంపై సమీక్షించారు. దేశవ్యాప్తంగా ఇటీవల పలు అగ్ని ప్రమాదాలు సంభవించిన వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో ఆసుపత్రులు, ఇతర ప్రజా ప్రాంగణాల్లో అగ్నిమాపక విపత్తు, విద్యుత్ భద్రతపై క్రమం తప్పకుండా తనిఖీలు చేయాలని ప్రధాని అధికారులను స్పష్టం చేశారు. సో వీటితో పాటు ఈ నెల ఐదవన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసే కార్యక్రమాలపైన ఆయన ఉన్నతాధికారులతో చర్చించారు. ఇలా ప్రధాని ఏడు సమీక్ష సమావేశాలు నిర్వహించారు. మళ్ళొక్కసారి భారత ప్రజలారా గుర్తుంచుకోండి, మనం ఇప్పుడు మన ప్రధ ఇవన్నీ ప్రధానమంత్రి గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఆయన మనం అభినందిద్దాం. కానీ ప్రధానమంత్రి గారికి హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తులు ఆయనకు ఒక సూటిగా ఒక సూచన చేస్తున్నారు. మీరు భారతదేశం గురించి ప్రపంచంలో చాలా గొప్పగా తీసుకెళ్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ ఈసారి మీకు మీకు రెండు సార్లు అవకాశం ఇచ్చారు. కానీ రెండు సార్లు మీరు అనుకున్న విధంగా హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తులకు మీరు న్యాయం చేయలేదన్నది కూడా ఒక వాదన వినిపిస్తున్నది. సో ఈసారి మాత్రం మీరు డెఫినెట్గా చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది హిందూ దేవాలయాలను రక్షించాల్సిన బాధ్యత ఉంది. ఆల్రెడీ మీరు రక్షించారు రామ మందిరాన్ని, తర్వాత ఇది మన వారణాసిని చాలా అద్భుతంగా చేశారు. అవే కాకుండా ఆ గుళ్ళే కాకుండా హిందూ ధర్మాన్ని పాటిస్తున్న పూజారులని, తర్వాత ప్రజలని రక్షించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే అన్యమతస్తులు వీరి మీద దాడి చేస్తున్నారు. తర్వాత మత మార్పిడులు ఎక్కువ జరుగుతున్నాయి. చిన్న చిన్న గుళ్ళ మీద, ఎగ్జాంపుల్ వరంగల్లో ఒక పూజారి మీద దౌర్జన్యం జరిగింది, ఆయనను హత్య చేశారు. ఇగో ఇట్లాంటివి మీరు పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే మీరు ఏం చేస్తున్నారో మాకు అనవసరం అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ముందుగాల ముందుగాల ఈ హిందూ దేవుళ్ళను, హిందూ గుళ్ళని రక్షించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మీరు గుర్తించాలి. ఇంకా రెండో విషయం ఏంటంటే హిందూ ఇతర మతస్థులు ఇతర మతస్థులు వారి మత విశ్వాసాల ప్రకారం హిందూ స్త్రీలని చెరబడుతున్నారు. ఇది ప్రధాన అంశము. ఎందుకంటే మన యువతని వాళ్ళు లోబర్చుకుంటున్నారు, వాళ్ళు మత మార్పిడులు చేస్తున్నారు, పెండ్లిళ్ళు చేసుకుంటున్నారు. సో వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తున్నారు, వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఇగో ఇట్లాంటివి కూడా మీరు హిందూ స్త్రీలను రక్షించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పేసి మీరు ఇతర మతస్థులకు పాపం చాలా బాగా చేశారు ఇది వాళ్ళకు వివాహాల గురించి. కానీ హిందూ స్త్రీలకు మీరు ఏమి చేయాలి ఇప్పటివరకు? ఎందుకంటే నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో దాడులు బాగా జరుగుతున్నాయి. హిందూ స్త్రీ ఎక్కడ స్త్రీ రక్షించబడుతుందో అక్కడ దేశం సుభిక్షంగా ఉంటుంది అన్నది కూడా ఇది ఒక పాయింట్. ఇంకొక మూడో పాయింట్ ఏంటంటే జంతు హింస, జంతు హింసని విపరీతంగా చేస్తున్నారు. జంతువులను, అందులో ఆవుని ఎస్పెషల్గా కొందరు మతస్థులు వాటిని చిత్రహింసలకు గురి చేసి వాటిని హింసించి వాటిని ఇంకా వాటి సంతతే ఎదగకుండా చేస్తున్నారు. దాని మీద కూడా మీరు స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈ మూడోసారి మాత్రం మీరు పూర్తి కాలం పాటు మీరే ప్రధానమంత్రిగా ఉండి ఈ హైందవ ధర్మాన్ని కాపాడే ఒక గొప్ప యోధునిగా మీరు చేస్తారని చెప్పేసి హిందువులందరూ ఆశపడుతున్నారు. సో ఇది పబ్లిక్ టాక్. ఇది మీకు ఓట్లేసి గెలిపించింది ఎందుకో కాదు. ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఈసారి ఎక్కువ శాతం ఆడవాళ్ళు మీకు ఓట్లేసారంటే మీరు ఆలోచించండి. అంటే ఒక modi అనే వ్యక్తిని హిం హిందూ స్త్రీలు తమ ఓన్ చేసుకున్నారు. సో వాళ్ళ పాలిట మీరు ఒక శ్రీరామ రక్షగా నిలబడాలని, ఒక శ్రీరాములు లెక్క మీరు పరిపాలించాలి, కఠినంగా ఉండాలి ఇతర మతస్థుల విషయంలో మాత్రం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ ప్రజలు బాధపడేది ఈ మతస్థుల వల్లనే అన్నది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో వాళ్ళని మీరు కంట్రోల్ పెట్టాలి. అండ్ ఎస్పెషల్గా ఇక రాష్ట్రాల విషయానికి వస్తే బెంగాల్ చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, కేరళ చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, దాని తర్వాత మళ్ళీ తెలంగాణనే ఉన్నది. సో తెలంగాణ నుంచే మీకు ఇప్పుడు అంటే అవి రెండింటికంటే తెలంగాణ కొంచెం తక్కువ మూడో ప్లేస్లో ఉంది కాబట్టి తెలంగాణను కూడా మీరు ఫోకస్ చేసి తెలంగాణను రక్షించాల్సిన అవసరం ఉంది, తెలంగాణ లోపల హిందువులను రక్షించాల్సిన అవసరం ఉందని చెప్పేసి యావత్ భారత ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సో ఏది ఏమైనా లోపల ఈ మూడోసారి కనుక modi గారు తప్పకుండా భారతదేశం బయట కాకుండా భారతదేశం లోపల ఉన్న కొంతమంది దుష్టశక్తుల్ని సంహరించి వాళ్ళ నుంచి హైందవ మతాన్ని రక్షిస్తారని చెప్పేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంది. ఎందుకంటే ఇతర మతస్థులకు ప్రపంచంలోని దేశాలన్నీ వాళ్ళకే ఉన్నాయి. భారతదేశానికి ఇప్పటికీ కూడా ఒక్క హిందూ దేశం దేశంగా ఎక్కడ ప్రపంచంలో లేదు హిందూ దేశం. అందుకోసం భారతదేశాన్ని మీరు హిందూ దేశంగా ప్రకటించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేశ ప్రజలు మిమ్మల్ని కోరుకుంటున్నారు, మనస్ఫూర్తిగా మీ నుంచి ప్రేమను కోరుకుంటున్నారు. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.